Nandyal పట్టణంలోని శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయ ఆవరణంలోని వేప చెట్టును కూల్చివేయడం పలు విమర్శలకు దారితీసింది. వంద సంవత్సరాల వయసు కలిగిన వేప చెట్టును తొలగించడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలో వెలసిన ఆలయాలలో ప్రముఖ ఆలయంలో శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయం ఒకటి. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఆలయంలోని వేప చెట్టు భక్తులతో పూజలు అందుకుంటుంది. ఆలయ ఆవరణంలోని వేప చెట్టు ఆకర్షణీయంగా ఉండేది. ఆలయ అధికారి లక్ష్మీనారాయణ భక్తుల మనోభావాలను ఏమాత్రం పట్టించుకోకుండా వేప చెట్టును కూల్చివేయడం దుమారం రేపింది. వేప చెట్టుకు భక్తులు విశేషంగా పూజించేవారు.
ఈ ఈ మాకు ఈ గుడి అన్నా ఈ చెట్టు అన్నా మాకు తల్లితో సమానము. మేము గుడి లోపలికి పోయి తల్లి పాదాలను మొక్కలేకపోయినా ఈ చెట్టులో తల్లిని నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటే కో కోరికలు తీర్చే కల్పవల్లి ఆ తల్లి. ఆ తల్లి ఉన్న నివాసాన్ని ఇంత భంగపరచడము ఎంత మటుకు సమంజసమో మాకు తెలియదు. దీనికి ఎవరు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారో వారికి ఆ భగవంతుడే చూసుకోవాల్సిన ఎన్నో ఏళ్ళ తరబడి పవిత్రమైన గుడి ఇది. ఈ రోజు రంగుల కోసమని ఆమె నివాసాన్ని ఇంత కుళ్ళగూర్చుట ఎంత మటుకు సమంజసమో నాకైతే తెలియదు. కానీ నాకేదో మనశ్శాంతికి లేకుండా పోతుంది.
ఈ ఈ చెట్టు యొక్క ప్రాధాన్యత ఐదు వందల సంవత్సరాల క్రితము ఉన్నది. అయితే ఈరోజు ఈ చెట్టును అధికారులు పై ఈఓ గారు కింద లోపల సిబ్బంది కలిసి పడగొట్టించినారు. ఎవరో ఆ అధికారులు దీని సిబ్బంది చెప్పినారని చెప్పి ఈఓ గారు స్టేట్మెంట్ ఇచ్చినారు. కాబట్టి వీటి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
దసరా ఉత్సవాలకు ఆలయానికి రంగులు వేయాలని, వేప చెట్టును కూల్చివేయడం ఏంటని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రంగులు వేప చెట్టు గత వంద సంవత్సరాలు కలిసిన వేప చెట్టు ఉంది. దాన్ని భక్తాదులందరూ పూజలు దీప నైవేద్యాలు పెట్టి పూజిస్తున్నారు. మరి అటువంటి వేప చెట్టును శుక్రవారం పూట ఈవో గారు ఆ రంగులకు అడ్డం ఉంది అనేసి ఆ చెట్టును కొట్టడం భక్తుల మనోభావాలు దెబ్బతీసిన విధంగా ఉన్నాయి. మరి భక్తులు చాలా బాధపడుతున్నారు. దీనికి ఈవో గారు బాధ్యులుగా కంపల్సరీ బాధ్యులు అయినారు కాబట్టి ఈవో గారి మీద అసిస్టెంట్ కమిషనర్ కానీ, ఎండోమెంట్ కమిషనర్ కానీ, కలెక్టర్ కానీ దాని మీద చర్యలు తీసుకోవాలని భక్తులందరూ కోరుకుంటున్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.